అక్క, ఏం చేస్తున్నావు?
నేనా? ఈరోజు నేను చేసే విధంగా మీరందరూ ఎగ్ బోండా చేసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. షాక్ అయిపోవడం అంటే టేస్ట్కి మామూలుగా ఉండదు నేను చేసేది. మీరందరూ చేయండి నేను చేసినట్లు. ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఎగ్ బోండా చేస్తున్నా. మాట్లాడమేంది పంది.
ఈరోజు మా అక్క నేను వచ్చిన అని ఎగ్ బోండా చేస్తుందంట.
ఓ పంది. అసలు ఈరోజు మేము ఎగ్ బోండా చేసుకుంటున్నాం. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా,
ఆగా, ఆ.
అది కాక చాలా రోజులు అవుతుంది కదా తినక, చాలా రోజులు అవుతుంది కదా ఎగ్ బోండా చేసుకోక, అందుకే ఈరోజు చేసుకుంటున్నాం. అంటే ఎందుకు ఇంట్లో చేసుకుంటున్నాం అంటే గుంటూరులో అసలు దొరకవన్నమాట ఎగ్ బోండా. ఇంకా అది కాక ఈరోజు మా చిట్టి వచ్చింది హాస్టల్ నుంచి. మా చిట్టి అంటే చిట్టి ఎవరు అనుకుంటుర్రా? వీడియోలో పెట్టిన కదా మా చెల్లి హాస్టల్కి వెళ్తుంది అని పెడుతున్నా కదా, ఆమె అన్నమాట మా చెల్లి. అందుకే ఇంకా హాస్టల్ నుంచి వచ్చింది. అవును, నువ్వు ఆన్ బటన్ వచ్చినావా? ఇంత కష్టపడి చెప్తున్నా. అందుకే ఈరోజు మేము ఎగ్ బోండా చేసుకుందాం అన్నట్లుగా స్టార్ట్ చేసిన. మీలో ఎంతమందికి వస్తుంది ఎగ్ బోండా చేయడం? వచ్చిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, రాని వాళ్ళు నేను చేసే విధానం
చూసి నేర్చుకోరి.
నేను చేసే దాన్ని బట్టి చూసి నేర్చుకోరు. రాని వాళ్ళు నేను చేసే విధానం బట్టి చూసి నేర్చుకోండి. ఇక ఇప్పుడైతే పిండిని మంచిగా జల్లించుకున్నా. ఇప్పుడు జల్లించుకున్న పిండిని ఇట్లా మంచిగా ఉండాలి. ఒకటి ఇట్లా నీట్గా కడిగి పెట్టుకున్న గిన్నె ఉంటే గిన్నె తీసుకొని మనకు కావాల్సినంత పిండి, నేనైతే ఒక 3 కప్స్ 2.5 అట్లా ఉంటుంది ఇదంతా కలిపి కప్స్. చాలా ఇంకో ఇట్లా తీసుకున్నా చూడు రే. అయితే మనం ఇప్పుడు పిండి అనేది తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇందులోకి ఏమేం కావాలంటే జీలకర్ర పొడి, ఆ తర్వాత ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి తీసుకోండి, ఆ తర్వాత కొంచెం కారం, కారం తర్వాత ఉప్పు, ఆ తర్వాత కొంచెం వంట సోడా. ఇంతవరకు తీసుకొని పక్క పెట్టుకోండి. ఫస్ట్ తీసుకున్న తర్వాత జీలకర్ర పౌడర్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి.
ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఎంత అని చెప్పలేను, ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళదే కదా, అందుకనే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో వాము గుణ కావాల్సి ఉంటుంది, కానీ మా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు. ఇక్కడ తీయట్లే. ఇంకా తర్వాత కొంచెం కారం వేసుకోండి. ఇంకా తర్వాత ఒక చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా కాదు, వంట సోడా. కొంచెం అంతా వంట సోడా వేసుకోండి. నేను చేసే విధంగా మీరు చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎట్లా అంటే అసలు మామూలుగా తినరు. అరే ఈ సోడా
ఎప్పటి నుంచో స్టార్ట్లోనే ఉంది.
మీ దగ్గర ఇట్లాంటి విస్కర్ ఉంటే విస్కర్ వాడండి, లేదంటే హ్యాండ్ యూజ్ చేయండి, లేదంటే స్పూన్ యూజ్ చేయండి. ఈ విస్కర్ యూజ్ చేయడం వల్ల ఉండలు ఉండలు లేకుండా నీ శుభ్రంగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలపండి. దగ్గరికి రా. ఈ బర్రెదాన్ని పంచి ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. బ్యాటర్ అనేది ఇట్లా ఉండాలి, కొంచెం తిక్కుగానే ఉండాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి.
మళ్ళీ చెప్పు.
మీకు ఇందులో ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచిది, ఎందుకంటే దూరం పోవే బర్రె. ఎందుకంటే ఇది ఉంది కదా,
మనం కలుపుకున్న మిశ్రమం.
ఈ శనగపిండి అనేది గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, నా దగ్గర వాము అనేది అవైలబుల్గా లేదు, అందుకే జీలకర్ర వేసుకుంటున్నా. మీ దగ్గర కానీ లేని వాళ్ళు ఉంటే జీలకర్ర వేసుకోండి. ఇది కలిపి పెట్టుకున్నాం కదా, ఇది పక్కన వేసుకుందాం.
సరే.
ఇప్పుడు గ్యాస్ అంటించుకుందాం. గ్యాస్ అంటించుకు నన్నుది నన్నుది ఇప్పుడు
అది బంద్ చేయక, బంద్ చేసి అల్ల పెట్టు.
కనిపిస్తుందా? ఇప్పుడు గ్యాస్ అంటించుకుందాం. గ్యాస్ అంటించుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇందులో ఉండే వాటర్ అన్ని గుంజుకోవాలి. గుంజుకున్న తర్వాత ఆయిల్ ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ పోసుకున్న తర్వాత ఏం చేయాలంటే అది అనేది హీట్ ఎక్కాలి బాగా. హీట్ ఎక్కినాక కొంచెం వెయిట్ చేద్దాం. ఒకవేళ మీరు స్పీడ్గా నాకు కావాలి అనుకున్నారనుకోండి, ఆయిల్ ఫస్ట్ పెట్టుకొని ఆ తర్వాత ఈ పిండి ఇవన్నీ రెడీ చేసుకోండి. ఆలోపు ఆయిల్ గాన వేడెక్కుతుంది కదా, అందుకని.
ఎహే. ఒక నిమిషం ఆగు.
నువ్వు జరిగే.
జాగ్రత్త. ఇంకో దీని మీద గడి.
వీడియో ఇదే.
తీస్తున్నా.
నువ్వు దూరం పో, దూరం పో. ఇప్పుడు వేసుకోవాలని చెప్తా. ఇప్పుడు ఇది వేసుకుందాం. వేసుకుంటూనే ఉన్నా. కొంచెం నేను బిగినర్ని అనమాట, ఏమనుకోకురి. ఇది నా బాధ నేను పట్టుకుంటా కానీ.
ఇప్పుడు ఆ ఎగ్గు బజ్జీలోకి ఆనియన్ కొత్తిమీర కట్ చేస్తున్నాను. దగ్గరికి రారా అదే బర్రె. ఇట్లా సన్నగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే కట్ చేసి కట్ చేసి మధ్యలో పెడతారు కదా, అందుకోసం. ఓకే, ఇప్పుడైతే కట్ చేసుకోవడం అయిపోయింది. పోయి స్నానం. ఇప్పుడు ఈ ఎగ్గు బోండా ఉంది కదా, ఇందులో మనం దగ్గరికి రా. ఇందులో మనం ఇట్లా ఆనియన్లు వేసుకుందాం మంచిగా. అట్లనే కొంచెం కొత్తిమీర,
కారం.
ఇట్లా.
మా అక్క కంటే.
అబ్బా.
ఆ కొత్తిమీర ఎట్లా వేస్తుందా? జరగొద్దు కానీ పోయి పో.
ఇదంతా చేస్తున్నారమ్మా.
నువ్వు పో.
కారం చల్లిగా.
ఇది తీసుకో.
ఏ డబ్బాలు చేసి పెట్టేసి.
నువ్వు రా అసలు.
అది రికార్డ్ అవుతుంది.
చాలా సిటీ.
గొడవ పెట్టుకో.
తమ్నైల్.
అంత నిండు సిటీ.
కొత్త తిను బావా.
దీన్ని నాలుగు ముక్కలు కట్ చేస్తాను.
మ్మ్.
బాగుంది. మ్మ్.
బా. కొరకవేని చీటి ఇంతసేపు వీడియో ఏదైనా క్లిప్ వస్తే అంటే బీహ నవ్వులే పని మీదనే ఉంటావు.
నోట్లో పట్టట్లే తినే.
ఒక సైడ్ నుంచి కొరకు. అమ్మా, నా చైన్ వస్తుంది.